Hello Macha, welcome to day 3 of learning HTML and CSS. Yesterday వీడియోలో మనం మా ఫ్రెండ్ గడి పెళ్లి పేజ్ అయితే క్రియేట్ చేశాం కదా, గుర్తుందా? ఏంటి ఇంకా చూడలేదా? ఆ వీడియో చూడలేదు అంటే వెళ్ళి చూసేసేయండి. చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ అయితే నేర్చుకున్నాం దాంట్లో. ఏమేమి నేర్చుకున్నామంటే ఆర్డర్ లిస్ట్ అంటే ఏంటి, అన్ఆర్డర్ లిస్ట్ అంటే ఏంటి, heading tags, various heading tags అయితే తెలుసుకున్నాం, పారాగ్రాఫ్ ట్యాగ్స్ అయితే తెలుసుకున్నాం, అండ్ ఎలిమెంట్ ట్యాగ్స్ కూడా అయితే తెలుసుకున్నాం. చూసిన వాళ్ళు ఎలిమెంట్ ట్యాగ్స్ ఎప్పుడు నేర్చుకున్నారా అంటే ఏంట్రా అంటారా? స్మాల్ అని స్ట్రాంగ్, ఏ విధంగా కొన్ని ట్యాగ్స్ అయితే పారాగ్రాఫ్ ట్యాగ్ లోపల యూస్ చేసాం కదా, అవే ఎలిమెంట్ ట్యాగ్స్ అంటే. వాటి గురించి కూడా అయితే తెలుసుకుందాం. ఒకసారి పాత వీడియో అయితే ఒక లుక్ వేయండి, మీకు ఇంకా క్లియర్గా అయితే అర్థమవుతుంది. అండ్ ఈరోజు కూడా మనం కొన్ని ఇంపార్టెంట్ HTML tags అయితే తెలుసుకుందాం. అసలు ఇదెందుకు అంటే ఏం లేదు మచ్చా, నేను మార్నింగ్ గ్రౌండ్లో అలా వెళ్తూ ఉన్నాను. వెళ్తూ ఉంటే కొంతమంది గొడవ పడుతున్నారు. ఎవర్రా ఇది గొడవ పడుతున్నారు అని చెప్పేసి వెళ్ళి చూస్తే మా ఫ్రెండ్ అను కొంతమంది పిల్లలు అయితే గొడవ పడుతున్నారు.
ఏమైందిరా?
నేను కూడా ఇలానే ఏమైందిరా అని చెప్పేసి వెళ్ళి అడిగా. అడిగితే తెలిసింది, ఫస్ట్ మేము ఆడతామంటే మేము ఆడతాం అని చెప్పేసి ఇద్దరు గొడవ పడుతున్నారు అనమాట. అప్పుడు నేను వెళ్ళి
ఎన్నాళ్ళీ హింస, ఎన్నాళ్ళీ రక్తపాతం? He who holds the sword will fight the sword.
ఇలా ఏదేదో చెప్పేసేసి ఇద్దరి మధ్య మ్యాచ్ పెట్టుకొని ఎవరు ఫస్ట్ ఆడాలి అని తేల్చేసుకుందాం అని చెప్పా. ఎందుకు అంటారా?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
మొత్తానికి రెండు టీమ్స్ అయితే మ్యాచ్కి అయితే ఒప్పుకున్నాయి కదా. సో ఇద్దరికి ఒక రెండు పేర్లు అయితే పెట్టాము అండ్ లోగోస్ కూడా అయితే క్రియేట్ చేసాం. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏమొచ్చింది అంటే స్కోర్ బోర్డ్. స్కోర్ బోర్డ్ అనేది లేదు వీళ్ళకి ఎక్కడ కూడా. సో మనం మన వెబ్సైట్లో అయితే స్కోర్ బోర్డ్ డెవలప్ చేద్దాం. స్టార్ట్ చేద్దామా మరి?
మనల్ని ఎవడు పాపేది అక్కడ?
అట్ ఫస్ట్ దీనికోసం మనం మన టీమ్ లోగోస్ అండ్ ఆ టీమ్ యొక్క ప్లేయర్ గ్యాంగ్స్ ఉన్నాయి కదా, వాళ్ళ ఫొటోస్ అన్నీ కూడా మన ప్రాజెక్ట్ ఫైల్లోకి అయితే యాడ్ చేద్దాం. నేనైతే VS code open చేస్తాను, యాడ్ చేశాను కాబట్టి. అండ్ ఆ ఫోల్డర్ని అయితే సెలెక్ట్ చేసి ఓపెన్ చేసుకుందాం. ఓపెన్ చేసినాక మనకి ఈ విధంగా అయితే వచ్చేసింది. ఇప్పుడు ఒక ఫైల్ అయితే క్రియేట్ చేద్దాం, day3.html అని చెప్పి. ఇప్పుడు ఈ ఫైల్లోని మన కోడ్ అయితే రాద్దాం. ఫస్ట్ బేసిక్ HTML structure అయితే తీసుకున్నాం, మెటా డేటా మనకు అవసరం లేదు కాబట్టి తీసేసాం. అండ్ టైటిల్లో వచ్చేసరికి cricket scoreboard అని చెప్పేసి అయితే పెడదాము. అట్ ఫస్ట్ నేను ఇక్కడ ఒక డివ్ ట్యాగ్ అయితే తీసుకుంటా. డివ్ ట్యాగ్ అనేది ఎందుకు యూస్ చేస్తామంటే ఒక సెట్ ఆఫ్ ఎలిమెంట్స్ మొత్తాన్ని ఒక గ్రూప్ చేయడం కోసం అయితే యూస్ చేస్తాం. ఓకే, దీని లోపల ఇంకొక రెండు డివ్ ట్యాగ్స్ అయితే తీసుకుందాం. ఫస్ట్ డివ్ ట్యాగ్ ఎందుకు యూస్ చేస్తున్నాము అంటే స్కోర్ బోర్డ్ అనే డివిజన్ కోసం, అండ్ సెకండ్ది అండ్ థర్డ్ వచ్చేసరికి ఇండివిజువల్ టీమ్స్ కోసం అయితే యూస్ చేస్తున్నాం. ఓకే, యా, ఒకసారి అయితే రన్ చేసేసి పక్కన పెట్టుకుందాం, అప్పుడు మనకి క్లియర్గా విజన్ అయితే ఉండుద్ది. ఓకే, ఇప్పుడు h1 ట్యాగ్లో cricket scoreboard అని అయితే ఇచ్చేసాను అనమాట. తర్వాత h2 tag అయితే తీసుకుందాం. h2 ట్యాగ్లో gully gangsters versus street heroes అని అయితే ఇద్దాము.
Gully gangsters versus street heroes. ఇప్పుడు మనం ఈ ఫస్ట్ టీమ్స్ లోపల డివ్ అయితే ఉంది కదా, అక్కడైతే వచ్చేసాం. ఇక్కడ మనం కోడ్ అయితే రాసుకోవాల్సి ఉండేది. అంటే ఫస్ట్ డివిజన్ లోపల ఇక్కడ ఏం రాద్దామంటే ఫస్ట్ h3 tag అయితే తీసుకొని మన టీమ్ నేమ్ అయితే రాద్దాం. ఓకే, గ్యాంగ్స్టర్స్. ఓకే, ఇదే కాపీ చేసుకొని నెక్స్ట్ డివ్లో కూడా అయితే ఇచ్చేద్దాం. ఓ సారీ, గల్లీ గ్యాంగ్స్టర్స్ కదా, గల్లీ గ్యాంగ్స్టర్స్ అని ఇచ్చేసా. తర్వాత సెకండ్ దాంట్లో వచ్చేసరికి స్ట్రీట్ హీరోస్ కాబట్టి స్ట్రీట్ హీరోస్ అని అయితే ఇచ్చేసాం. ఇవి అయితే మొత్తం కలిసిపోతున్నట్టుంది కదా, సో హెచ్ఆర్ ట్యాగ్ అయితే వాడతాము. అప్పుడు సపరేట్ అయితే అయ్యిద్ది కదా లైన్స్తో, సో హెచ్ఆర్ ట్యాగ్ అయితే వాడేద్దాం. యా, ఇప్పుడు కొంచెం నీట్గా సపరేట్ చేస్తున్నట్టు ఉంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక ఇమేజ్ ట్యాగ్ అయితే తీసుకుందాం. ఇమేజ్ ట్యాగ్ కోసం IMG అని చెప్పి అయితే మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓకే, IMG అని అయితే ఇస్తున్నాను. ఇక్కడ నన్ను ఏదైనా ఒక సోర్స్ అనేది తీసుకోవచ్చు. ఇది నాకు డిఫాల్ట్గా అయితే ఏదో వచ్చింది, ఇదంతా నేను తీసేస్తున్నా. ఆల్రెడీ నా దగ్గర ఫైల్ ఉంది కదా, ఫైల్ ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా అయితే ఇచ్చేసేయచ్చు. ఓకే, నేను ఇక్కడ ఫైల్ అనేది మీకు దొరకలేదంటే ఇక్కడ ఆల్ట్ అనే దాంట్లో ఉన్న డేటా అయితే మీకు వచ్చేది. ఓకే, సోర్స్లో మీ ఫైల్ యొక్క పాత్ అనేది ఇస్తారు. అండ్ ఇక్కడ హైట్ అండ్ విడ్త్ అనేది బై డిఫాల్ట్ అయితే ఉంది. మీరు మొత్తం తీసేస్తే అది ఉన్న మ్యాక్సిమం సైజ్ అయితే తీసుకునేది. సో మనం ఏం చేద్దామంటే విత్ ఒకటి తీసుకుందాం, హైట్ పీకేసి. యా, అప్పుడు కొంచెం నీట్గా అయితే ఉంది, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇప్పటికీ కొంచెం స్ప్లిట్ చేసినట్టుంది కదా, విత్ తీసేస్తే బెటర్, లేదంటే కనుక రెండు సేమ్ పెట్టుకుంటే బెటర్, అంటే లోగోస్ కాబట్టి. సేమ్ ఇదే థింగ్ని మనము కింద డివ్లో కూడా అయితే యూస్ చేద్దాము స్ట్రీట్ హీరోస్ దాంట్లో. యా, ఆల్టర్నేట్లో వచ్చేసరికి స్ట్రీట్ హీరోస్ లోగో అని చెప్పి అయితే పెట్టాను. If in case ఆ ఇమేజ్ మిస్ అయినా ఆర్ ఎల్స్ ఆ ఇమేజ్ దొరకపోయినా మనకి ఆ టెక్స్ట్ అనేది వచ్చింది అనమాట ఆల్ట్లో ఉన్నది. ఇప్పుడు టేబుల్ అయితే తీసుకుందాం. టేబుల్లో మనము బోర్డర్ అయితే ఇద్దాం, అప్పుడే మనకి క్లియర్ అయితే కనిపించింది. ఓకే, ఇక్కడ నాకు చాలా కోడ్ అయితే వచ్చేసింది, మీకు లైన్ టు లైన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి యూస్ అవ్వట్లా. ఇదంతా తీసేసి మనమే నీట్గా కోడ్ అయితే రాద్దాము. ఫస్ట్ టీఆర్ అంటే టేబుల్ రో అని చెప్పేసి అర్థం. అండ్ తర్వాత వచ్చేసరికి టేబుల్ హెడర్, TH అంటే టేబుల్ హెడర్ అనమాట. ఇప్పుడు మనకి టేబుల్స్లో హెడర్స్ ఉంటాయి కదా, నేము, రోల్ నెంబర్ అలాగే ఉంటాయి అన్నమాట దీంట్లో కూడా. ఇప్పుడు టేబుల్ హెడర్లో ప్లేయర్ 1, ఓవర్ 1, ఓవర్ 2, ఓవర్ 3 అని చెప్పేసి 3 ఓవర్స్ అయితే పెట్టుకుందాం. అంటే ఇది 3 ఓవర్స్ మ్యాచ్ అనమాట, మామూలు ఎక్కువ ఆడలేరులే. Okay, player name, over 1, over 2, over 3 అని చెప్పి ఇచ్చేసాం. తర్వాత వాళ్ళ స్కోర్స్ కూడా ఇవ్వాలి కదా, ప్లేయర్ 1 అని చెప్పేసి పెట్టి ఏదో స్కోర్ ఇచ్చేసాను. అండ్ ప్లేయర్ 2 అని పెట్టేసి సేమ్ ఇలానే ఏదో స్కోర్స్ అయితే ఇచ్చేసా.
అండ్ ప్లేయర్ 3 కూడా ఏదో స్కోర్స్ అయితే ఇచ్చేసాను. సేమ్ ఇదే థింగ్ మనం కింద స్ట్రీట్ హీరోస్ కూడా అయితే రిపీట్ చేద్దాం. ఓకే, దీనికోసం టేబుల్ ట్యాగ్ అయితే తీసుకుందాం. టీఆర్ అంటే ఎందుకు? Table row. Okay, TR లోపల టేబుల్ హెడర్స్ అయితే యూస్ చేసాం. ఇక నేను బోర్డర్ ఇవ్వకపోతే చూసారు ఎలా వచ్చిందో అలా వచ్చేసింది. సో నేను బోర్డర్ అయితే ఇస్తాను, అప్పుడు మనకి క్లియర్గా అయితే ఉండిద్ది. ఓకే మచ్చా, ఇప్పటి వరకు అయితే అంతా బాగానే ఉంది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మీరందరికీ ఈ మ్యాచ్ అనేది లైవ్ కనిపించాలి కదా. సో నేను ఏం చేస్తాను అంటే ఒక లింక్ కూడా అయితే ఇస్తాను. దీనికోసం ఏ అనే ఒక ట్యాగ్ అయితే యూస్ చేస్తాను, దీన్ని యాంకర్ ట్యాగ్ అంటారు. ఇక్కడ href దగ్గర ఒక వెబ్సైట్ లింక్ అయితే ఇద్దాం, BCCI ఇద్దాము, ఎందుకంటే వాళ్ళే కదా రెస్పాన్సిబుల్ మొత్తం అందరికీ. అంటే ఇండియాలో జరిగే మ్యాచ్ ప్రతి ఒక్కటికి అదే కదా రెస్పాన్సిబిలిటీ. సో href tag, href అట్రిబ్యూట్లో మనం BCCIకి సంబంధించిన ఒక లింక్ అయితే ఇచ్చేసాను. ఇక్కడైతే కనిపించలేదు. నేను ఇప్పుడు ఏం చేయాలి, click here to see our live match అని అయితే ఈ యాంకర్ ట్యాగ్ మధ్యలో అయితే ఇచ్చాను. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఒక బ్లూ కలర్ లింక్ లాగా అయితే వచ్చేసింది కదా మచ్చా. సేమ్ ఇలానే మన సోషల్ మీడియా లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటాయి, వెళ్ళి ఫాలో చేసుకోండి. ఇంకొన్ని latest information and tips and tricks అయితే తెలుసుకోవచ్చు, అండ్ మాకు కూడా కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. Coming back to the topic, మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మనకి ఇదే పేజ్లో మనకి రెండర్ అయితే అవుతుంది. బట్ నాకు అలా అవ్వకూడదు అనుకుంటే, అంటే మీరు చూడొచ్చు, క్లిక్ చేసాం మన సేమ్ ట్యాబ్లో అయితే ఓపెన్ అవుతుంది. కానీ నాకు అలా అవ్వకూడదు, కొత్త ట్యాబ్ అనేది ఓపెన్ అవ్వాలి, కొత్త ట్యాబ్లో ఆ వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వాలి అన్న సిచ్యువేషన్లో మీరు ఏం చేయొచ్చు అంటే, టార్గెట్ అనేది కదా, టార్గెట్ అనే అట్రిబ్యూట్ అయితే తీసుకొని అండర్ స్కోర్ బ్లాంక్ అనేది అయితే తీసుకోండి. అండర్ స్కోర్ బ్లాంక్ అనేది తీసుకుంటే ఇప్పుడు మీరు క్లిక్ చేయగానే కొత్త ట్యాబ్ అయితే ఓపెన్ అయిపోయింది, కొత్త ట్యాబ్లో. అండ్ ఈ బ్లాంక్ అనేది కాకుండా మనకి ఇంకొన్ని అట్రిబ్యూట్ వాల్యూస్ అయితే ఉంటాయి, అవి ఎందుకు యూజ్ చేస్తారని కూడా ఒకసారి మీరు చెక్ చేయండి. ఇది మీకు ఇచ్చే హోంవర్క్ లాగా అనుకోండి. ఓకే, నేనైతే మీకు ఇక్కడ పేరెంట్ అయితే ఇచ్చాను. ఓకే, మిగతా రెండు ట్యాగ్స్లో అయితే మీరు చూడండి. That's it for today Maccha. Next క్లాస్లో దీని స్టైలింగ్ అనేది ఎలా చేయొచ్చు అని చెప్పి అయితే చూసేద్దాం. టిల్ then ఇప్పటి వరకు చెప్పిన ట్యాగ్స్ అన్నీ అయితే ఒకసారి ప్రాక్టీస్ చేయండి, లైక్ హోంవర్క్ అనుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching till the end. Bye bye.